Hello everyone, welcome to Thindham Ra.
మనము శ్రావణ మాసం స్పెషల్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం బెల్లంతో ప్రసాదం బూరెలు ఈజీగా అలాగే టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల మేము పెట్టే వీడియోస్ అన్నీ మీరు వెంటనే చూడవచ్చు. ముందుగా బూరెలు వేసుకోవడానికి ఇక్కడ ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అండి. 2 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలి. ఇక్కడ మినపగుళ్ళైనా వేసుకోవచ్చు, మినపప్పు అయినా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను మినపప్పు తీసుకున్నాను. రెండింటిని కడిగి 4 to 5 hours బాగా నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానిన తర్వాత కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే బియ్యం కూడా 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పప్పుని మిక్సీలో వేసి ఎలా రుబ్బుకోవాలో చూపిస్తాను. ముందుగా మినపప్పు తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మినపప్పును మెత్తగా రుబ్బుకున్న తర్వాత నానబెట్టుకున్న బియ్యం మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా మిక్సీ పట్టుకోకూడదండి బియ్యము. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవడం వల్ల బూరెలు వేసుకున్నప్పుడు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. బియ్యం కొంచెం బరకగా రుబ్బుకున్న తర్వాత మినప్పిండి బియ్యం పిండి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు సుజీ రవ్వ వేసుకోవాలి. అది ఉప్మా రవ్వ అండి. ఈ ఉప్మా రవ్వను వేసుకుని స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రవ్వ వేగేలోపు బెల్లం పాకం పట్టుకోవాలండి. పక్క స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు రవ్వకి ఒక కప్పున్నర బెల్లం తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఈ బెల్లం బాగా కరిగే వరకు కరిగించుకోవాలి. పాకం ఏమి రానవసరం లేదండి, బెల్లం బాగా కరిగితే సరిపోతుంది. ఇలా వాటర్ పోసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం బాగా కరగనివ్వాలి. మనం వేయించుకుంటున్న రవ్వను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బెల్లం పాకం అలా మరుగుతున్నప్పుడు దీనిలో యాలకుల పొడి వేసుకోవాలి. బెల్లం పాకం ఇలా వచ్చే వరకు మరిగించుకోవాలి. తర్వాత మనం వేయించుకుంటున్న రవ్వలో ఈ పాకమును కొంచెం కొంచెం పోసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న రవ్వలో బెల్లం పాకం వేసాం కదా, బెల్లం పాకము వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దీనివల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. కొంచెం ఉడికిన తర్వాత దీనిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత బాగా కలుపుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి.
5 నిమిషాలు పోయిన తర్వాత ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. ఈ బాగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న ప్రసాదం మొత్తం బాగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రసాదం మొత్తం బాగా చల్లారిన తర్వాత మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ రుబ్బు ఉంచుకున్న మినప్పిండిని 2 గంటలు బాగా నానబెట్టుకున్నానండి. తర్వాత దానిలో ఒక స్పూన్ పంచదార వేసుకున్నాను. అలానే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. పిండిని బాగా కలుపుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనెని బాగా మరగనివ్వాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న ప్రసాదం ఉండని మినప్పిండిలో వేసుకుని ఇలా గరిటె సాయంతో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన బూరెలు చక్కగా రౌండ్గా వస్తాయండి. మనం 2 గంటలు మినప్పిండి నానబెట్టుకోవడం వలన చక్కగా రుచిగా ఉంటాయి. మీ కడాయిలో ఎన్ని బూరెలు సరిపోతాయో అన్ని బూరెలు వేసుకోవాలి. ఇలా కడాయిలో బూరెలు వేసుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి. ఒక 5 నిమిషాలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. మనం మినప్పిండి నానబెట్టి వేసుకున్నాం కదండి, చక్కగా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి బూరెలు. మీరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవాలనుకుంటే కనుక మినప్పిండిలో చిటికెడు సోడా కలిపి వేసుకోవచ్చు. కానీ ఇలా పులిస్తే బూరెలు చాలా రుచిగా వస్తాయి. ఇలా రెండు వైపులు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన బూరెలు వేసుకోవాలి. మనం శనగపప్పుతో పూర్ణం బూరెలు వేసుకుంటాం కదండి, అవి మధ్యలో విడిపోయి పూర్ణం అంతా బయటకు వస్తుందని భయం వేస్తుంది. కానీ ఇలాగ ప్రసాదంతో చేసిన బూరెలు వేస్తే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చండి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం పెడుతూ ఉంటాం కదండి, ఒకసారి ఇలా ప్రసాదంతో చేసిన బూరెలు పెట్టండి. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలా బూరెల్లో వేసుకోవాలి. ఈ ప్రసాదాన్ని చాలామంది పంచదారతో చేస్తారు, కానీ ఇలా బెల్లంతో చేస్తే చాలా హెల్తీగా కూడా ఉంటుంది. ఇలా ప్రసాదం బూరెలన్నీ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవాలండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం బూరెలు బెల్లంతో ఎలా తయారు చేయాలో చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. Thank you.